ఈరోజు భూపాలపల్లి జయశంకర్ జిల్లా పెద్దాపూర్ గ్రామంలో CPUSI party Mulugu Bhupalpally జిల్లా కార్యదర్శి కామ్రేడ్ వావిలాల లక్ష్మణ్ ఆధ్వర్యంలో పెద్దాపూర్ హమాలీ కార్మికులతో కలిసి ఘనంగా మేడే జెండా ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రియమైన కార్మిక సోదరులారా, ప్రపంచ కార్మికుల దినోత్సవ, కార్మిక అమరుల స్మారక దినోత్సవం.
వర్ధిల్లాలి కార్మిక సంఘాలు, వర్ధిల్లాలి కార్మిక సంఘాలు, వర్ధిల్లాలి రైతు కూలి సంఘాలు, వర్ధిల్లాలి మహిళా సంఘాలు, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాలు, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం.
మంచిది మావాలను.
ఓ అరుణ పతాకమా చేగొను మారడు సెల్యూట్, ప్రేమ జీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది, నీ రెపరెపలను వీక్షిస్తుంటే ఆ మా రక్తం ఉప్పొంగింది. ఓ అరుణ పతాకమా చేగొను మారడు సెల్యూట్, శ్రమ జీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్. నీలో ఉన్నది సుత్తి, అది కార్మిక నవీన శక్తి. నీలో ఉన్నది సుత్తి, అది కార్మిక నవీన శక్తి. కలిసున్నది నీలో కొడవలి, ఆ సంఘటితపు రైతు జనావళి. ఓ అరుణ పతాకమా చేగొను మారేడు సెల్యూట్, శ్రమ జీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్. ఏనాడో మహనీయులు నిన్ను చేతను పట్టారు, సర్వస్వం త్యాగం చేస్తూ నిన్ను చేతను పట్టారు. ఓ అరుణ పతాకమా చేగొను మారేడు సెల్యూట్, శ్రమ జీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, ఏ ఆశయ సిద్ధి కోసము తమ రక్తము చిందించారు, తుది ఆశలు మాపై నిలిపి ఆ నిన్ను మాకై అందించారు. ఓ అరుణ పతాకమా, చేగొను మారేడు సెల్యూట్, శ్రమ జీవుల చేతనమా, నీకిదిగో రెడ్ సెల్యూట్. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణము ఎరుపయింది. మార్చలేము మాలా భావం, చేయలేము వారికి ద్రోహం, నిను భుజాన మోసుకుపోతా ఆ పోరాటం కొనసాగిస్తాం. ఓ అరుణ పతాకమా, చేగొను మారేడు సెల్యూట్, శ్రమ జీవుల చేతనమా, నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్.
స్వీట్ నడుతుందా? స్టార్ట్ తర్ర గాడి.